ఈరోజు దాదాపు తెలంగాణ వచ్చి పదేళ్ళు అవుతున్నా కూడా తెలంగాణలో ఐఐటీలలో, ఐఐఎంలలో తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. కేంద్ర మంత్రివర్యులు kishan reddy గారికి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయం పైన, జాతీయ విద్యా సంస్థల్లో జరుగుతున్నటువంటి వివక్షత పైన kishan reddy గారు కలిసి వివరించడం కూడా జరిగింది. ఎందుకంటే నిన్న కాక మొన్న కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ ఐదు రాష్ట్రాలను మాత్రమే ఐఐటి సీట్ల కోసం, ఐఐటీలలో ఫ్యాకల్టీ కోసం, ఇక పునరుద్ధరణ కోసం దాదాపు పదకొండు వేల కోట్లు కేటాయిస్తే అందులో తెలంగాణ రాష్ట్రం లేదు. దాదాపు ఇలా తెలంగాణ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి జాతీయ విద్యా సంస్థల్లో ఒక తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. అన్ని ఇరవై ఆరు రాష్ట్రాలలో ఐఐఎం ఉంది, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఉంది, కానీ హైదరాబాద్లో లేదు, తెలంగాణలో లేదు. ఇవాళ రెండు వేల ఎనిమిదిలో ఐఐటి కంది సంగారెడ్డి దగ్గర ఏర్పాటు చేశారు. అదే రెండు ఐదు వందల తొంభై సీట్లు తప్ప ఇంతవరకు ఐఐటీలలో సీట్లను కూడా పెంచలేదు. కాబట్టి మిగతా ఐదు రాష్ట్రాలు ఏదైతే తిరుపతి, కర్ణాటక, ఛత్తీస్గఢ్, పాలక్కాడు, ఇంకా ఏదైతే ఉన్నది ఛత్తీస్గఢ్ ఉందో అక్కడ ఉన్నటువంటి రాష్ట్రాల పునరుద్ధరణ కోసం కేంద్రం ఆ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని కూడా పరిగణలోకి తీసుకొని దాదాపు రెండున్నర లక్షల మంది ఐఐటి జైన్స్ జేఈ మెయిన్స్కు ఇవాళ అప్లికేషన్ పెట్టుకుంటా ఉన్నారు. ఇవాళ విద్యా వైద్యంలో, ఇండస్ట్రియల్ సాంకేతిక రంగంలో తెలంగాణ రాష్ట్రం అగ్రభాగం ఉంది. హైదరాబాద్ లాంటి నగరం ఇవాళ దేశంలో ఒక అనువైన ఉన్నటువంటి విద్యకు, వైద్యానికి, ఇవాళ ఉన్నటువంటి పారిశ్రామిక రంగానికి, సాంకేతిక రంగానికి అనువైన ప్రాంతంగా ఉన్నటువంటి నగరం, అతిపెద్ద నగరం హైదరాబాద్ మెట్రోపాలిటన్ నగరం. కాబట్టి హైదరాబాదు తెలంగాణ అనేది విద్యకు, ఎడ్యుకేషన్కు హబ్ ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఐఐటి సీట్లను పెంచాలి. ఇంకా ఉన్నటువంటి ఒక రెండు మూడు జిల్లాకు పరిగణలోకి తీసుకొని కూడా ఒక రెండు ఐఐటీలు కూడా నెలకొల్పాలని కూడా మేము కేంద్ర మంత్రి kishan reddy గారు కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా అన్ని ఇరవై ఆరు రాష్ట్రాల్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఉంది, తెలంగాణ రాష్ట్రంలో లేదు. కాబట్టి గౌరవం ఇప్పుడు కేంద్ర మంత్రి గారు కూడా వివరించడం జరిగింది. తెలంగాణలో ఐఐఎం ఏర్పాటుకు మీరు చొరవ తీసుకోవాలని కూడా కోరాము. ఖచ్చితంగా ఇది కేంద్రం దృష్టికి తీసుకుపోతానని మాట్లాడారు. కాబట్టి ఇవాళ ఐఐఎం, ఐఐటీలలో సీట్ల కోసం ఇక్కడ ఉన్నటువంటి కళాశాల జాతీయ విద్యా సంస్థలు నెలకొల్పడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ముందంజలో ఉంటుందని కూడా కోరుతూ, తెలంగాణకు రావాల్సినటువంటి వాటాతో పాటు జాతీయ విద్యా సంస్థలు కూడా తెలంగాణ హైదరాబాద్లో నెలకొల్పాలని కూడా మంత్రి గారికి ఇవ్వడం జరిగింది. దీనిపైన కూడా ఉన్నటువంటి భవిష్యత్తులో కూడా మా కార్యాచరణ ఉంటుంది.
సో ఎట్లా స్పందించారు మీరు?
ఇది చాలా జెన్యున్ అంశము, మంచి అంశాన్ని మనం మంత్రి గారు కూడా అప్రిషియేట్ చేశారు, లేవనెత్తారు. దీనిపైన ఖచ్చితంగా నేను సీట్లతో పాటు ఐఐఎం ఏర్పాటు కూడా నేను ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటానని చెప్పారు. దీన్ని సెంట్రల్ దృష్టికి కూడా తీసుకుపోతానని చెప్పారు. మళ్ళీ ఒకసారి కూడా దీన్ని కలిసే ప్రయత్నం చేయమని చెప్పాము. మీరు ఎక్కడ ఉన్నా దీన్ని అడ్రస్ చేసే ప్రయత్నం చేయాలి. ఇది విద్యార్థుల భవిష్యత్తు, ఇది రాజకీయాలకు సంబంధం లేని విషయం. కేంద్రం నుంచి రావాల్సినటువంటి వాటా మనకు అన్ని రాష్ట్రాల్లో ఉంది కాబట్టి తెలంగాణలో కూడా ఏర్పాటు, దీనివల్ల ఏర్పాటైతే తెలంగాణ విద్యార్థులకు న్యాయం జరుగుతుంది, మరింత భవిష్యత్తు ఉంటుందని కూడా మేము మనం ఆశిస్తూ ఉన్నాం. ఐఐఎం వస్తే ఇంకా ఉన్నటువంటి ఇక్కడ మేనేజ్మెంట్ స్కిల్స్ పెరిగే అవకాశం ఉంది, అనేక మందికి ఉద్యోగ అవకాశాలు పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఐఐటి సీట్లు పెంచడం ద్వారా తెలంగాణ విద్యార్థులకు మరిన్ని అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఐఐటి సీట్లు తక్కువ ఐఐటి ఉండడం వల్ల ఎక్కువ సంఖ్యలో రాస్తా ఉన్నారు విద్యార్థులు. కాబట్టి వీళ్లకు అనుగుణంగా ఇంకొక రెండు ఐఐటి సీట్లను ఏర్పాటు చేస్తే తెలంగాణ విద్యార్థులకే న్యాయం జరుగుతుందని కూడా వివరించడం. దీనిపైన భవిష్యత్తులో ఒక కార్యాచరణ తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇక్కడ తెలంగాణ విద్యార్థులకు భవిష్యత్తు కాబట్టి దానికి న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు. చూద్దాం. Thank you.